హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ 5 రూపీ కాయిన్స్ ఫ్రెండ్స్. వీటి మీద కొన్ని ఆయా సంవత్సరాన్ని బట్టి చిహ్నాలు ముద్రించారు. అవేంటో మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ 5 రూపీ కాయిన్సే. చూడండి ఫ్రెండ్స్, ఇది 5 రూపీ కాయిన్. ఈ సింబల్ మీరు ఎక్కువ 2 రూపీ కాయిన్ మీద చూస్తారు. ఇది 5 రూపీ కాయిన్ మీద కూడా ముద్రించారు. 2007లో ఇవి ముద్రించారు. ఈ కాయిన్ స్వామి వివేకానంద గారు 1863 నుంచి 1902 వరకు వీటిని ముద్రించారు. అప్పట్లో వాడుకలో ఉండేవి, ఇప్పుడు కూడా వాడుకలోనే ఉన్నాయి 5 rupee coin friends. Indian Council of Medical Research వారు సంస్థ వారు అప్పట్లో దీన్ని 100 సంవత్సరాలు పూర్తి చేసిన కారణంగా ముద్రించినట్టున్నారు ఫ్రెండ్స్. ఇది 5 రూపీ కాయినే. ఈ కాయిన్కి చాలా పెద్ద చరిత్రే ఉన్నట్టుంది. ఇవి మనకి రేరుగా కనపడతాయి ఫ్రెండ్స్. సెంచరీ కొమ్మార్టిన్ వారు ముద్రించిన కాయిన్ ఫ్రెండ్స్ ఇది. దీని మీద ఒక షిప్ అనేది మనకి కనపడుతుంది. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ సంబంధించి ఇది ఈ కాయిన్ ముద్రించినట్టున్నారు. ఇవి మనకు రేర్గా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ 5 రూపీ కాయిన్సే. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.